సింపుల్గా టేస్టీగా ఎక్కువ జోమ్ లేకుండా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ ఏం లేకుండా బెండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. జోమ్ కొద్దిగా పోతుంది. మొత్తం ఇక్కడే పోదండి, మళ్ళీ మనం తాలింపు పెట్టుకున్నాక ఫ్రై చేస్తాం కదా, అప్పుడు లాస్ట్కి ఫ్రై అయిపోయేలోపు మొత్తం జోమ్ అయితే పోతుంది. ఇలా కాకపోయినా మీరు కొద్దిసేపు ఎండలో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ బెండకాయలను పక్కకు తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పోపు దినుసులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక చిన్న ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసుకొని ఆనియన్స్ని కొద్దిగా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని బెండకాయల్ని ఫ్రై చేసుకోండి. దీనికి మూత పెట్టని అవసరం లేదు, మూత పెట్టుకుంటానే బెండకాయల్ని ఫ్రై చేసుకోండి. మరి ఓవర్గా కలిపేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే లైట్గా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని కలిపేసుకోండి. ఇంకా ఫైనల్గా బెండకాయ అంతా బాగా ఫ్రై అయ్యి జోమ్ ఏమీ లేకుండా పోయినాక ఇందులోనే కొద్దిగా ధనియా పౌడరు అలానే కొద్దిగా కారం వేసుకొని కలిపేసుకోండి. సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి. అంతే అండి. మనకి చూడండి ఇక్కడ జోమ్ అనేది లేదు, మొత్తం పోయింది కదా. ఇది మీకు అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a delicious day.